Bye bye Jindal, bye bye Jindal. Jindal హటావో, జిందాల్ హటావో, జిందాల్ హటావో, జిందాల్ హటావో, జిందాల్ హటావో. ఎక్స్టేషియా చెల్లించాలి, బాధితుల కుటుంబాలకు వెంటనే.
ఈరోజు ఏదైతే ప్రమాదాలకు నిలయమైనటువంటి ఈ యొక్క గడివేములలో జిందాల్ ఫ్యాక్టరీ ఆగడాలు, అదేవిధంగా వాహన రాకపోకలు ఆప- ఆఫ్ చేయాలని చెప్పి ఈ రోజు జుమ్మా నమాజ్ అనంతరము మా ముస్లిం సోదరులతో కలుపుకొని, అదేవిధంగా విద్యార్థి యువజన ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలతో కలుపుకొని ఈ రోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము అధికారులకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, స్థానిక అధికారులకు కానీ పోలీస్ వారికి కానీ ఏదైతే సమస్య జరిగినప్పుడు మీరు వచ్చి మీరు ఇక్కడికి వచ్చి వారం పది రోజులు చేయకుండా కట్టుదిట్టంగా ఏదైతే ఇక్కడ జిందాల్ ఫ్యాక్టరీని ఏదైతే లా- లారీలు లోపలికి రాకుండా ఆపాలని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాను నేను, ఏదైతే చనిపోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఏదైతే అక్కడ జిందాల్ ఫ్యాక్టరీ ఉందో జిందాల్ ఫ్యాక్టరీ యాజమాన్యమే యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ రోజు ఒక్క రోజుతోనే మా యొక్క ఉద్యమం ఈ రోజు ఆగదని తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని ప్రతినిత్యం ప్రజల్లో తీసుకోబోతూ అదేవిధంగా బాధితులకు న్యాయం జరిగేంత వరకు కానీ మా మైనారిటీ జాయింట్ యాక్షన్ కమిటీ కానీ ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
దాదాపు ఈ యొక్క జిందాల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి సమస్యల పైన వాహనాల సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు, ఈ దుమ్ము కాలుష్యం సమస్యలు, అదేవిధంగా మన రైతులు సోదరులు పక్కనే పిలకలగూడు గ్రామస్తులు, అదేవిధంగా ఈ బూజూరు గ్రామస్తులు కూడా చాలా మంది రైతులు పొలాలు ఇచ్చారు. కానీ వాళ్ళు కూడా ఈ రోజు మేము ఆ రోజు ఎందుకు ఇచ్చామని చెప్పేసి ఈరోజు బాధపడుతున్నారు. అందుకోసం అని చెప్పేసి అదేవిధంగా గడివేములలో ఈ రోజు ఇంత పెద్ద ఫ్యాక్టరీ, ఇంత చుట్టుపక్కల వేల మందికి ఉపాధి అంటున్నారు. కానీ గడివేములో తక్కువ వంద మంది కూడా గడివేములో నుంచి పనిచేసినటువంటి యువత ఎవరు లేరు. కేవలం ఆరు వేలకు ఏడు వేలకు మాత్రమే అక్కడ పనిచేస్తున్నారు. అందులో భాగంగానే దాదాపు చూసుకుంటే ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క లారీల కింద పడి యాక్సిడెంట్ రూపంలో దాదాపు ఆరు నుంచి ఏడు మంది దాకా చనిపోవడం జరిగింది. చాలా మంది కూడా అంగవైకల్యం కారణంగా అవుతున్నారు. అందుకోసం అని చెప్పేసి మన గడివేములను ఖచ్చితంగా కాపాడుకోవాలంటే మన యొక్క గ్రామంలోకి, మన ఊర్లోకి యొక్క జిల్లాలు సంబంధించిన వాహనాలు, అది మనవైనా మన ఊరువైనా పక్క ఊరు అయినా కానీ ఎప్పుడైనా కానీ రాత్రి తొమ్మిది తర్వాత పొద్దున ఆరు వరకు మాత్రం అనుమతించారా? దానికి అందరూ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం.